Hi hello good morning Kadali Telugu creations మీకు అందరికీ స్వాగతం అండి.
ఈ వీడియోలో మనం kakinada గోకులంలో జరిగిన కృష్ణాష్టమి సంబరాలను చూద్దాం.
శ్రీకృష్ణుడు జగద్గురువు.
గీతను బోధించి లోకానికి దారి చూపాడు.
శ్రీకృష్ణుడు అల్లరి బాలుడు.
తన చిలిపి చేష్టలతో జీవిత పరమార్థాన్ని చెప్పాడు.
వెన్న
వెన్న దొంగగా అందరి మనసులను దోచుకున్నాడు.
గోప
గోప బాలకుడుగా, సోదరుడుగా, అసుర సంహారిగా, ధర్మ సంరక్షకుడిగా ఎన్నో రకాల పాత్రలను పోషించాడు.
ధర్మ ఎన్ని
ఎన్ని రకాల పాత్రలు పోషించినా అదంతా లోక కళ్యాణం కోసమే.
అసలు
అసలు కృష్ణ పరమాత్మ లేని భారతాన్ని ఊహించగలమా?
భూమి
భూమి మీద అధర్మం, అరాచకం పెరిగిపోయి ధర్మం కానరానప్పుడు విష్ణుమూర్తి మానవ అవతారంలో జన్మించి అసుర సంహారం జరిపించి తిరిగి ధర్మాన్ని నెలకొల్పుతాడని హిందూ మతం విశ్వసిస్తుంది.
ధర్మం అసుర హిందూ ధర్మ
ధర్మాన్ని నిలబెట్టడానికి, మానవాళిని రక్షించడానికి విష్ణుమూర్తి ఎత్తిన 8వ అవతారమే శ్రీకృష్ణ అవతారం.
విష్ణు
తన మామ కంసుడు చేస్తున్న దాష్టికాల నుంచి జనులను రక్షించేందుకు అసుర సంహారం, అధర్మ వినాశనం చేయడం ద్వారా భూలోకంలో తిరిగి ధర్మస్థాపన చేశాడు.
తన జనులను భూలోకంలో
ఈ అవతారంలో కంసాది దానవులను సంహరించాడు.
ఈ ధర్మ
ధర్మాన్ని పాటించిన పాండవులకు అండగా నిలిచి అధర్మాన్ని ఓడించాడు.
గీత
గీతాకారునిగా యుద్ధరంగంలో అర్జునుడికి హితబోధ చేశాడు.
పుట్టుక
పుట్టుక చావుల పరమార్థం తెలిపాడు.
దాన్నే జన్మించిన
దాన్నే భగవద్గీతగా మనం చదువుతున్నాం. జన్మించిన నాటి నుంచి శ్రీకృష్ణుడు దేవతామూర్తిగా పూజలు అందుకుంటూనే ఉన్నాడు.
అల్లరి గోపీలోలుడిగా, కాలయ
అల్లరి బాలకుడిగా, వెన్న దొంగగా, గోపీలోలుడిగా, గోవర్ధన గిరిధారిగా, కాలయ మర్దనుడిగా, గీతా ప్రబోధకుడిగా, అసుర సంహారిగా తాను చేసిన ప్రతి పని ద్వారా మానవాళికి అద్భుతమైన సందేశాన్ని ఇస్తూనే ఉన్నాడు.
అసుర మా వెన్నను
వెన్నను దొంగిలించి గోపబాలులకు పంచిపెట్టడం ద్వారా మనకున్నది నలుగురికి ఇవ్వడం వల్ల కలిగే సంతోషం ఎలా ఉంటుందో చేసి చూపించాడు.
మన తనకు
తనకు బదులుగా గోవర్ధనగిరిని పూజించారనే కోపంతో ఇంద్రుడు రేపల్లెపై ఏకదాటిగా వానను కురిపిస్తే ఆ దాడి నుంచి తన వారిని పశుపక్షాదులను రక్షించడానికి గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేలుపై నిలిపాడు.
ఇంద్రుడు ఆ గోవర్ధన ఆ
ఆ విధంగా ఇంద్రుడి మదాన్ని అణచివేశాడు.
పుట్టగానే
పుట్టగానే తల్లిదండ్రులకు యుద్ధ భూమిలో అర్జునుడికి కర్తవ్య బోధ చేశాడు.
అందుకే
అందుకే ఆయనను కృష్ణం వందే జగద్గురుమని కీర్తిస్తారు.
కృష్ణ ది
కృష్ణతత్వం అనంతమైనది. దానిని అర్థం చేసుకుంటేనే అందులోని మర్మం అర్థమవుతుంది.
కుచేలుడు నుంచి అటుకులు గ్రహించి
అంతులేని సిరి సంపదలు ప్రసాదించిన కృష్ణుడు ప్రేమతో భక్తితో తనకు ఏది సమర్పించినా ఆనందంగా స్వీకరిస్తాడు.
ప్రేమతో భోగభాగ్యాలు అలాగే
భోగభాగ్యాలు ప్రసాదిస్తాడు. అలాగే కర్మఫలాన్ని సైతం అనుభవించాల్సిందేనంటాడు.
దీనికి
దీనికి కుచేలుడే ఉదాహరణ. సుదాముడు తన స్నేహితుడే అయినప్పటికీ కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నప్పటికీ కర్మ ఫలితం తీరేదాకా అనుగ్రహించలేదు.
కటిక కర్మ మహాభారత
మహాభారత యుద్ధములోనూ తన యుద్ధ నీతిని ప్రదర్శించాడు.
అధర్మాన్ని
ధర్మాన్ని అంతమొందించడానికి మాయోపాయాలు పన్నాడు.
అబద్ధమాడని ధర్మరాజు చేత
అశ్వత్థామహత కుంజరహ అని అబద్ధమాడించాడు.
కర్ణుడిని
కర్ణుడిని నిస్సహాయుణ్ణి చేయడానికి విదురుడు, భీష్ముడిని నిలువరించడానికి శిఖండిని ఉపయోగించాడు.
భీష్ముడిని యుద్ధంలో చెరువులో దాక్కున్న దుర్యోధనుడు
యుద్ధములో ఓడిపోయిన తర్వాత సంహరించడానికి సైతం మాయోపాయాన్ని పన్నాడు.
ఇలా
చెప్పుకుంటూ పోతే కృష్ణ లీలలు ఎన్నో మరెన్నో.
జయ విజయీ భవ నంద కుమార్ రజ జన పరమానంద కిశోర్ కళీజనతనానంద గంభీర కరుణారసయుధ భావ శరీర తదీం తదాం తదీం తదాం తతై ధీం తత్తాం తదీం తత్తాం తతై ధిమి తదిమి తకిట జను జుగుణ గుణందరి తగుణ గుణందరి ధిమి తతాకు ధిమి తదిమి తకిట రజకుమార మహిమాలంక వనమన పురందర కృత కృతాధార కచ్చం తత్త కచ్చం తత్త గంధం తత్త గుర్రం తత్త చం తత్త కచ్చం తత్త గడ్డం తత్త గుర్రం తత్తాకు జనందరి తతకు జనందరి ద జనందరి దహిమిత కిట జడు తాకు జనందరి తతకు జనందరి ద జనందరి దహిమిత కిట జడు అద్భుత నత్తన చిత్రితము.
ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.